ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చంద్రబాబుపై కేంద్రం సీరియస్, జగన్ సంచలన లేఖ చంద్రబాబుపై కేంద్రం సీరియస్ అయినట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోస్ పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ లేదని, ఆటవిక పాలన కొనసాగుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. వినుకొండలో హత్యకు గురైన వైసీపీ నేత రషీద్ కుటుంబాన్ని శుక్రవారం ఆయన పరామర్శించారు. అనంతరం జగన్ మీడియాతో మాట్లాడారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక హత్యలు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారన్నారు. అయినా పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీలో జరుగుతున్న దాడులపై ప్రధాని నరేంద్ర మోదీని కలుస్తామని చెప్పారు. ఏపీలో పరిస్థితులపై ఢిల్లీలో జూలై ఇరవై నాలుగున ధర్నా చేస్తామని తెలిపారు. ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తామని చెప్పారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ లేదు. రాష్ట్రంలో నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తుల్ని, ఐదు వందల అరవై ప్రాంతాల్లో ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేశారు. వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు జరిగాయి. నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు హత్యలు జరిగాయి. టీడీపీ వేధింపులతో ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు. మూడు వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయి. ఏపీలో పోలీసులు ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారన్నారు. అండగా నిలవాల్సిన పోలీసులే బాధితులపై కేసులు పెడుతున్నారని జగన్ ఆరోపించారు. సామాన్యుడైన రషీద్ అనే వ్యక్తిని కిరాతకంగా నడురోడ్డు మీద అందరూ చూస్తుండగా చంపారు. కేవలం వైసీపీ కోసం పనిచేశాడని ఈ హత్య చేశాడన్నారు. హత్య చేసిన జలానీ వైసీపీ వ్యక్తి అని ప్రచారం చేశారు. రెండేళ్ల కిందట బైక్ కాలిన కేసులో ఇప్పుడు ఇది ప్రతీకారంగా జరిగిందంటూ కథనాలు ప్రచారం చేస్తున్నారని జగన్ మండిపడ్డారు. మిథున్ రెడ్డి, రెడ్డప్పలపై పోలీసుల సమక్షంలోనే దాడులు జరిగాయన్నారు. ఏపీలో ఈ అరాచక పాలనకు నిరసనగా జూలై ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేపడతామని అన్నారు వైఎస్ జగన్. దేశవ్యాప్తంగా చర్చ జరిగేలాగా ధర్నా చేస్తామన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొంటారని చెప్పారు. రాష్ట్రపతి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ కోరతామన్నారు. వారికి రాష్ట్రంలో పరిస్థితులను వివరిస్తామని చెప్పారు. ఏపీలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తామని జగన్ చెప్పారు.